ఓహో! పెళ్ళికైన వాళ్ళు మీ అందరికీ ఒక హెచ్చరిక ఏంటంటే, నా భార్య కత్తిలా ఉండాలి, కత్రినా కైఫ్లా ఉండాలని అనుకోకండి. ఎందుకంటే పద్ధతిగా ఉండాలి, కలివిడిగా కలిసిపోవాలని కోరుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లోని పెళ్ళికి ముందు చెప్పిన మాట ఎవరిని పెళ్ళైన తర్వాత తెలుస్తుంది. అయ్యో! అందం ఒకరి కోసం చేసుకుంటే ఎవరికో చూపించడం కోసం తర్వాత మాకు అందరికీ మేము చూసుకోవడానికి కాదు కదా ఎందుకనా అనిపిస్తుంది అనుకుంటారు. అమ్మలా చూసుకున్న ఆడపిల్లల్ని ఇప్పుడు తక్కువగా ఉన్నారు. రేపు రోగం రోస్ట్ వస్తే చూసుకునేది వాళ్ళే కాబట్టి నా భార్య అలా అలా కత్తిలా ఉండాలనుకోకండి. అందుకే ఆడపిల్లలు మరీ ఇబ్బంది పెట్టకండి, డామినేషన్ చేయకండి, కొద్దిగా వాళ్ళు చెప్పేది కూడా వినండి. ఇంకోటి ఏంటంటే అందం అనేది ఐస్ క్రీమ్ లాంటిది, ఎక్కడైనా దొరుకుతుంది. కానీ ప్రేమ అనేది ప్రసాదం లాంటిది, గుడిలో మాత్రమే దొరుకుతుంది. చూసుకొని జాగ్రత్త అబ్బాయిలు, అలాగే అమ్మాయిలు కూడా చెప్తున్నా. అందం అనేది పెళ్ళైన తర్వాత ఎందుకు పనికి ముందు చెప్తే ఏమో తర్వాత ఏమని అనుకుంటాం. ఆడు చూడకపోయానుకో అప్పుడు భలే అందరిని కొరుక్కొని తినలేం, ఏమీ చేయలేం. జాగ్రత్త.